ఈ వీడియోలో మీరు పర్చేస్ చేస్తే మీ ఫోన్ నెంబరు, మీ పేరు ఒక చిట్టీలో రాసి మేము బాక్స్లో పెట్టేసుకుంటాం. తరువాత నెక్స్ట్ వీడియో చేసేటప్పుడు వీడియోలో చూపించే శారీలో నుండి ఒక విత్ డ్రా తీసిన తర్వాత ఇన్ కేస్ మీ పేరు వస్తే కనుక మీకు కంచిపట్టు చీర గిఫ్ట్గా ఇస్తామండి. అవి ఏవో ఓల్డ్ స్టాక్ అది ఏం కాదు, వీడియోలో చూపించిన శారీలో నుండి ఒక saree మాకు బాగా నచ్చిన చీరని మేము గిఫ్ట్ ఇస్తాం, అంతేనా?
అంతే.
పండగ సీజన్లో పండగలే పండగలు అనమాట. ఇంకా సో మళ్ళీ మనం గీతా గారి దగ్గర ఉన్నాము, శ్రీ శారీస్కి వచ్చేస్తాం. ఇక్కడ ఓన్లీ మనకి ప్యూర్ కంచిపట్టు చీరలే దొరుకుతాయి. 100% హ్యాండ్లూమ్ sarees, కంచిపట్టు చీరల్లో అసలు అద్దరిపోయే కలెక్షన్. మార్కెట్లో రాకుండానే మన దగ్గర కొత్తగా వచ్చేస్తాయండి. అండ్ ఇక్కడ మీకు కుప్పలు కుప్పలుగా ఉండవు, 30 to 50 శారీసే ఉంటాయి. కొత్తగా ట్రెండీగా వచ్చిన sarees మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. బయటతో కంపేర్ చేస్తే ఇక్కడ కాస్ట్ చాలా తక్కువ ఉంటుంది, ఎందుకంటే గీత గారు ఇంట్లో సేల్ చేస్తారు. No maintenance charge, service charge ఏం ఉండదు, డైరెక్ట్గా మగ్గం నుండి తీసుకున్నవే అన్నమాట. ఈరోజు ఏం చూస్తున్నాం గీత గారు అంత సైలెంట్గా ప్రశాంతంగా వింటున్నారేంటి?
అంటే నేను మీకు కూడా ఒకటి చెప్పలేదు, మన సబ్స్క్రైబర్స్‌కి వీడియోలో ఒకటి పెడదామని.
ఏంటది చెప్పండి.
చెప్పమంటారా? ఈ వీడియో రిలీజ్ అయిన కాడి నుంచి మన దగ్గర పర్చేస్ చేసుకున్న మన సబ్స్క్రైబర్స్ అందరిది ఒక బాక్స్‌లో వాళ్ళ ఫోన్ నెంబర్ అది వేస్తాను. నెక్స్ట్ టైం మనం ఎప్పుడైతే షో చేస్తామో అప్పుడు వీడియోలోనే మనం లక్కీ డ్రా తీసి వీడియోలో పెట్టిన ఒక saree మనకు నచ్చింది వాళ్ళకి గిఫ్ట్ చేద్దాం.
పట్టు చీర, కంచిపట్టు, ఎంత పెద్ద మనసండి మీది.
ఎస్.
కంచిపట్టు చీరని గిఫ్ట్ ఇస్తున్నారు అంటే అసలు సూపర్ డూపర్.
అంటే మళ్ళీ ఏ saree అయితే ఆ saree కాదండి, మనం షోలో పెట్టిన శారీని ఇద్దాం.
ఓకే,
నెక్స్ట్ వీడియోలో ఎప్పుడు అని అడగద్దు, మనం నెక్స్ట్ వీడియో ఎప్పుడు పెట్టుకుంటే అప్పుడు వీడియోలో రిలీజ్ చేస్తాం.
అసలు సూపర్ ఆఫర్ ఇదైతే. నిజంగా కంచిపట్టు చీరలో 10% డిస్కౌంట్ ఇవ్వమంటేనే ఇవ్వరు, ఎందుకంటే దీని మీద తక్కువ మార్జిన్ ఉంటుంది కాబట్టి. అండ్ గీతా గారి దగ్గర మీరు రేట్స్ బయట కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ కాస్ట్ ఉంటాయి. అందులో కంచిపట్టు చీర ఇవ్వడం అంటే గ్రేట్,
లక్కీ డ్రా కూడా మనం వీడియోలోనే తీసి వీడియోతోనే రిలీజ్ చేద్దాం.
సూపర్, చాలా మంచి ఆలోచన, బాగుంటుంది. అండ్ సబ్స్క్రైబర్స్కి కూడా బాగా యూజ్ అవుతుంది. సో మరి ఫస్ట్ చీరతో స్టార్ట్ చేస్తున్నాం.
ఈ వీడియోలో అన్ని డిజైనర్ శారీసేనండి.
ఏంటి ఇక్కడ
ఆగస్ట్లో పెళ్లి కూతుర్ల కోసం ఆల్మోస్ట్ అన్ని లేటెస్ట్.
ఇందులో ఉన్న క్యారెక్టర్స్ ఏంటి? నవ్వుతారేంటి? క్యారెక్టర్స్ తెలియకుండా కట్ చేయొద్దు నిధి, నువ్వు కట్ చేయకు, నువ్వు వెయ్యు.
నువ్వు కట్
ఇందులో క్యారెక్టర్స్ తెలియకుండా చీరలు అనేస్తారండి, డిజైన్ చేశారట ఆవిడే. ఇందులో ఉన్న క్యారెక్టర్స్ చెప్పాలి కదా.
డిజైన్ బాగుందని చేసాం.
చాలా చాలా డీటెయిలింగ్ ఉంది. అంటే నలుగురు ఆడవాళ్ళు కూర్చొని చెట్టు కింద మాట్లాడుతున్నట్టుంది. అట్లా చెప్పాలి. ఇదిగో చెట్టు, ఇదిగో చెట్టు, పువ్వులు కూడా ఉన్నాయి.
కొంచెం ఇట్లా చూపించండి పైకి.
కొత్త డిజైన్ కదండి.
అవునండి, న్యూ డిజైన్,
నుంచున్నారు వాళ్ళు. అదే నించున్నారు, కొంచెం సేపు అయ్యాక కాళ్ళు నొప్పి వస్తే కూర్చుంటారు. గోల్డ్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఇక్కడ మనకి గుచ్చుకోకుండా ఇంటర్లాక్ చేశారనమాట. అండ్ బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది, దీని మీద వర్క్ వస్తుందండి.
సింపుల్ వర్క్ అయితే వస్తుందండి. ఇది చూడండి saree డీటెయిలింగ్ అంతా ఒకసారి డిజైన్.
కంప్లీట్గా saree అంతా మనకి ఇలాగే వచ్చింది, అటు ఇటు ఈక్వల్ బార్డర్ వచ్చింది. దీని మీదకి మీరు ఇందులో ఇచ్చిన బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, రెడ్ బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
ఏదైనా వేసుకోవచ్చు.
saree కాస్ట్ వచ్చేసి 25,000. ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుంది గీత గారు.
పోయినసారి మనం వీడియోలో ఈ టైప్‌లో 2 శారీసే పెట్టామండి. చాలా ఎంక్వైరీస్ వచ్చినాయి. అందుకనే ఈ బోర్డర్‌లో అనమాట. ఇప్పుడు చాలా కలర్స్, కాంబినేషన్స్, డిజైన్స్ కూడా పెట్టాము.
ఇది మీనాకారి వర్క్ అనే అంటారా?
మీనాకరీ వర్క్‌లో అండి. సన్నగా ఇది పట్టు థ్రెడ్‌తో అండి.
అండ్ బ్లౌజ్ కూడా మంచి వీవింగ్ వచ్చిందండి.
ఆ! బ్లౌజు, saree కూడా చూడండి మిడిల్ వన్ ఎలా ఉందో నీట్‌గా.
saree మొత్తం saree అంతా ఇలా వచ్చింది, అసలు భలే ఉంది కలర్ కాంబినేషన్.
ఇవి బోర్డర్స్ హైలైట్ అండి. ఈ sarees బాగా కాస్ట్‌లీ, ఎక్స్‌పెన్సివ్ sarees కూడా ఇలాగే వస్తున్నాయి.
ఇది ఎంత పడుతుందండి?
ఇది 20,000 అండి.
20,000 అంటారు.
మనము వీవర్స్ చెప్పిన కాస్ట్ మీద కూడా ఈ sarees అయితే చాలా రీజనబుల్‌గా పెట్టేస్తున్నామండి.
దీంట్లో కలర్ కూడా ఉంది, ఇది ఒక కలర్ అండ్ ఇందులో గోల్డ్ అండ్ రెడ్.
దీనిలో ఒక 5 పీసెస్ వరకు పెట్టామండి షోలో.
అవునా?
పోయినసారి ఫస్ట్ టైం మనం 2 కలర్సే రిలీజ్ చేసాం.
రెగ్యులర్ బార్డర్ కాదు, కంచిపట్టులో రెగ్యులర్ బార్డర్ కాదు.
ఆహా! ఇది లేటెస్ట్ అండి.
అవును, పట్టు చీరలు ఉంటాయి కానీ ఈ బార్డర్ చాలా తక్కువ, అంటే కొత్తగా వస్తుంది కాబట్టి.
Designer border.
అండ్ చూసారా కంప్లీట్ హ్యాండ్లూమ్, మీకు ఈ వీవింగ్ చూస్తే అర్థమైపోతుంది. బ్లౌజ్ మనకి ఇలా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది.
ఇది చూడండి, మనం తలంబ్రాల చీరకైనా తీసుకోవచ్చు.
అవును, చాలా లైట్ వెయిట్ ఉంది, అసలు క్వాలిటీ అయితే టూ గుడ్ ఉందన్నమాట. ఎటు వెళ్ళినా ఆ షైన్ సూపర్గా తెలుస్తుంది.
పోయినసారి వీడియోలో మనం పెట్టిన 2 బ్రైడ్సే తీసుకెళ్లారండి.
ఓకే, అండ్ ఇందులోనే మీకు కలర్ వేరియేషన్ కాంబినేషన్ చూసుకోండి. ఇది మంచి గోల్డ్ పింక్ కాంబినేషన్లో పింక్ వర్క్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది.
ఇదిగోండి గోల్డెన్.
ఇందులో మనకి బ్రొకెట్ వచ్చింది.
అసలు ఇవి బోర్డర్‌లో చూడండి డీటెయిలింగ్ ఎలా ఉంటాయో, బ్లౌజ్ కూడా చూడండి బోర్డర్ మారుతది.
అవును, ఇక్కడ శారీకి బార్డర్ వేరే ఉంది, బ్లౌజ్కి బార్డర్ వేరే ఉంది.
ఇది సింగిల్ sarees తీసుకునే వాళ్ళు మాత్రం దీని మీద ఇంకా డిస్కౌంట్ అడగద్దండి ప్లీజ్. ఆల్రెడీ ఇవి మనం చాలా తగ్గించే పెడుతున్నాం.
అండ్ ఒకవేళ మీరు వర్క్ చేసుకోవాలి అనుకుంటే ఓన్లీ ఫ్లవర్స్కి మటుకి స్టోన్ అట్లా ఏమైనా హైలైట్ ఇవ్వచ్చు,
ఓన్లీ హ్యాండ్ లైన్, నెక్ లైన్ వేసుకుంటే సరిపోతదండి.
సరిపోతుంది. saree అంతా ఇలా వచ్చింది. ఇది చాలా బాగుందండి, అంటే డిజైన్ అది షైన్ చాలా బాగుంది.
డిజైన్ ఈ యెల్లో కలర్ కొందరు పెళ్లి కూతుర్లు యెల్లో కడతారు కదండీ! వాళ్ళ కోసం అన్నమాట.
అవును, ఎల్లో అండ్ పింక్ ట్రెండింగ్లో ఉన్న కాంబినేషన్ ఇది.
ఇది 20,000 అండి. కాంబినేషన్ అండి.
ఇందులో మనకి డిస్కౌంట్ అడగకండి, ఎందుకంటే ఇది మార్జిన్ టు మార్జిన్ వేసారనమాట. ఇందులోనే మీరు ఒక 3-4 sarees తీసుకుంటే మేబీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
తగ్గిస్తాం.
బట్ ప్లీజ్ నా రిక్వెస్ట్, ఎందుకంటే గీతా గారి దగ్గర నేను చూస్తుంటాను కాబట్టి. ఇందులో పర్పుల్ కలర్ మంచి వర్క్ బ్లౌజ్ వేస్తే అదిరిపోతుంది.
దీనికి మాత్రం ప్లెయిన్ ఇచ్చామండి. ఎందుకంటే ఇది ఫ్యాన్సీ లుక్ ఉంటుంది కదా! ఈ కలర్ కాంబినేషన్ వాళ్ళు ఎలా కావాలంటే అలా చేసుకుంటారు.
20యా?
అండ్ 20,000 అండి. సేమ్ ఈ బోర్డర్స్ అన్నీ సేమే.
ఇందాక చూసిన ఎల్లో అండ్ పింక్లో ఇప్పుడు గ్రీన్ పింక్, పింక్ కూడా కాదు కొంచెం పీచ్, డార్క్ పీచ్.
పింక్. పీచ్ కలర్ అండి. పెసరగింజ గ్రీన్‌కి పీచ్ కలర్.
ఇది మొత్తం saree అంతా ఇలా వస్తుంది.
ఇవి లైట్ వెయిట్ కూడా అండి ఈ sarees.
అవును, మంచి లైట్ ఉన్నాయి.
ఏ ఏజ్ వాళ్ళకైనా కంఫర్ట్‌గా ఉంటుంది.
అవును, ఎక్కడ మీకు హెవీగా లేదు, డే అంతా హోల్డ్ చేయొచ్చు.
అవునండి. 20,000.
గోల్డ్లో అసలు సూపర్ కలెక్షన్స్ ఉంటాయి మన దగ్గర. ఇందులో చూసారా, ఈ వీవింగ్ మీనాకారి టైప్లో వచ్చిందనమాట. అంటే ఫ్లవర్ తీగలాగా అలా
ఇది కొత్త డిజైనే అండి. క్రీపర్స్ ఒకదానికొకటి జాయింట్ అయ్యి చెట్లు ఇలా చేసామండి. Different theme.
అటు ఇటు ఈక్వల్ బార్డర్ వచ్చింది,
స్మాల్ బోర్డర్ అండి.
మరి పెద్దది కాదు. బ్లౌజ్ ఇలా వస్తుంది, సింపుల్ Work చేసేసుకోవచ్చు.
Tissue blouse.
saree అంతా ఇలా ఉంది. ఒకసారి ఆ డీటెయిలింగ్ చూడండి. అండ్ గోల్డ్ అసలు ఎంత బాగుంది. ఇప్పుడు ఎక్కువ గోల్డ్ని ఇష్టపడుతున్నారు, బ్రైడలే కాదు అందరూ కట్టుకుంటున్నారు.
అవును. అందులో ఇది బాగా ప్యూర్ యెల్లో గోల్డ్ కూడా కాదండి. హాఫ్ వైట్ మిక్సింగ్‌తో వస్తది కాబట్టి లైట్‌గా ఉంటది. ఎవరైనా కట్టుకోవచ్చు.
అవును,
ఇది 21,000 పడుతుందండి.
అంటే అది హెవీ వీవింగ్ ఉండడం వల్ల కొంచెం కాస్ట్ పెరిగింది. ఇప్పుడు పేస్టల్ కలర్స్కి వెళ్ళే వాళ్ళకి అబ్బా కాపర్ అండ్ సీ గ్రీన్, దీనికి 1 మీటర్ పళ్ళు వచ్చింది. సింగిల్ కలర్లో మనకి బ్లౌజ్ కూడా ఇందులోనే ఇలా వచ్చేసింది.
ఇది సెలబ్రిటీస్ saree టైప్. ఈ కాంబినేషన్ ఏంటి, ఈ డిజైన్, బోర్డర్ కూడా చూడండి.
ఇప్పుడు దీని మీద సింపుల్ ఆ కాపర్ వర్క్ వేయించుకోవచ్చు, వేయిస్తే బాగుంటుంది.
వర్క్ వేయించుకోవచ్చండి.
saree అంతా ఇలా ఉంది,
చూడండి అసలు ఎలా ఉందండి, మీరు చెప్పండి ఈ saree.
చాలా బాగుంది. ఇది ఎవరికైనా బాగుంటుంది.
ఇది మనం ఫస్ట్ ట్రైల్ అన్నమాట.
ఇది చూసారా, దీని మీద సింపుల్గా కాపర్ వర్క్ చేస్తే ఎంత బాగుంటుందండి కదా, చాలా చాలా బాగుంటుంది. ఎంత పడుతుందండి ఇది?
ఇది 17,000.
17,000 అంట కాస్ట్. బాగుంటుంది, చిన్న వర్క్ చేస్తే సూపర్గా ఉంటుంది. మళ్ళీ గోల్డ్ ఇంకా
యెల్లో గోల్డ్‌కి రెడ్ బోర్డర్.
ఇది ఫ్లవర్స్ వచ్చాయి, తామర పువ్వులు అండ్ సీతాకోక చిలుకలు, బటర్ఫ్లైస్.
ఫ్లోరల్ టైప్ అండి. ఇది బ్లౌజ్ ఏమో బ్రొకెట్ వస్తుంది.
బ్రొకెట్ వచ్చింది. saree అంతా ఇది. ఇక్కడ ఒక బటర్ఫ్లై ఉంది, ఇక్కడ ఒక బటర్ఫ్లై ఉంది, ఇక్కడ ఇక్కడ.
ఫ్లవర్స్ మీద బటర్‌ఫ్లైస్ లాగా డిజైన్ వస్తుంది. బోర్డర్ ఏమో కడ్డీ బోర్డరే కానీ మధ్యలో స్మాల్ డిజైన్ వచ్చి సపరేట్ చేసాము. సింపుల్‌గా లుక్ బాగుంటుందండి. ఇది 16,500 పడుతుంది.
Very nice. ఇంత హెవీగా ఉన్న ఇది కాస్ట్ తక్కువే ఉంది.
16,500 అండి. ఈసారి న్యూ డిజైన్స్ అయినా ఏమైనా చాలా రీజనబుల్‌గా పెట్టామండి మన బ్రైడ్స్ కోసం.
అవును, పట్టు చీరలు కొనుక్కుంటాము, అయితే యూస్ చేసిన తర్వాత వైట్ క్లాత్లో మంచిగా ఫోల్డ్ చేసి పెట్టేయండి. అందులో మీరు కనుక వైట్ బాల్స్ ఉంటాయి కదా, ఆ మాఫ్తలిన్ బాల్స్ మటుకు వేయకండి, అక్కడక్కడ కలర్ పోతాయి అండ్ చికిలిపోతాయి కూడా.
వేయకూడదండి. మనకేదన్నా మరక పడితేనే డ్రై వాష్ అండి. లేకపోతే అసలు డ్రై వాష్ కూడా ఇవ్వద్దు.
ఇవ్వద్దు,
వెంటనే నీళ్ళలో ఆరేసుకోవడం, మనము ఐరన్ చేయించుకొని పెట్టుకోవడం. కానీ అప్పుడప్పుడు ఫోల్డింగ్స్ అనేది మార్చుకోవాలండి మనం.
కాపాడుకోవాలి చీరలు. మార్చాలి. మనం హ్యాంగర్ కేస్ పెట్టినా కూడా ఫోల్డింగ్స్ ఒక 2-3 మంత్స్కి ఒకసారి ఫోల్డింగ్స్ చేంజ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే ఒకసారి కట్టాక లోపల పెట్టేస్తాం ఇన్ జనరల్గా.
అవునవును.
లేదా మంచి వైట్ క్లాత్లో ఫోల్డ్ చేసేయండి. పట్టు చీరలు ఎన్ని రోజులైనా ఉంటాయి.
ఇప్పుడు లేదు కానియండి, ఇదివరకు పట్టు చీరల షాప్‌లో కంపల్సరీ పట్టు చీరలంటే వైట్ క్లాత్‌లోనే పెట్టి ఉండేవి మా చిన్నప్పుడు బాగా.
అవును, ఇది లాస్ట్ టైం కూడా నేను ఈ saree చూసాను, అంటే ఈ డిజైన్లో మళ్ళీ చేయించారా?
అవునండి. అవునండి. దీనికి బాగా అసలు ఎన్ని కాల్స్, ఎన్ని ఎంక్వైరీస్. ఇది చెప్పాలంటే మనం ఫస్ట్‌లో రిలీజ్ చేసి మధ్యలో ఆపేసాం కూడా, నేను మర్చిపోయా. ఓల్డ్ వీడియో స్క్రీన్ షాట్స్ పెడితే మళ్ళీ వేయిస్తున్నాం.
కలర్ కాంబినేషన్ డార్క్ బ్లూకి లైట్ బ్లూ మంచిగా ఉంటుంది ఈ కాంబినేషన్ ఎవరికైనా.
బావుంటదండి. లైట్ వెయిట్ కూడా, పట్టు బై పట్టు బాగా ఇష్టపడుతున్నారు. ఇది 16,500 అండి.
saree అంతా ఇలా వస్తుంది. సేమ్ ఇందాక చూసిన లాగానే ఇంకొక కలర్ కాంబినేషన్. ఈ బార్డర్ నాకు నచ్చింది గీత గారు.
ఇది బోర్డర్, ఇందాక బోర్డర్స్ వేరండి, ఇవి వేరు. ఇది బోర్డరు, saree, పళ్ళు అన్నీ డిజైనర్ వేరేనండి.
అండ్ మీనాకారి ఈ హైలైట్ మంచిగా ఉంది కలర్ కాంబినేషన్,
ఈ saree ఎలా ఉన్నాయండి వీడియోలో sarees అన్నీ?
చాలా చాలా బాగున్నాయి.
చూడండి, బ్లౌజ్ కూడా డిజైనర్ వేరే. ఈ బ్లౌజ్ బోర్డర్ కానించి సపరేటేనండి.
మళ్ళీ ఇక్కడ చూసారా,
ఆ! ఈ saree అంతా డిజైనర్ saree లెక్కే మొత్తం.
ఇక్కడ ఓన్లీ ప్యూర్ కంచిపట్టు చీరలే అండి, ఇంకా వేరే sarees ఉండవు. సో ఇందాక చూసిన బార్డర్కి ఈ బార్డర్కి చాలా డిఫరెన్స్ ఉంది. అంతేకాకుండా బ్లౌజ్లో మళ్ళీ బార్డర్ వేరే వచ్చింది, ఇక్కడ వచ్చింది.
అవునండి.
అండ్ ఇందులోనే బ్లౌజ్ కుట్టించుకోవాలనుకుంటే ఓకే, లేదా రెడ్ కలర్ ఏదైనా మనకి మంచి వర్క్ బ్లౌజ్ ఉన్నా వేసేసుకోవచ్చు.
అసలు ఈ బ్లౌజే సరిపోతుందండి. ఈ డిజైనర్స్ వేసేసుకోవచ్చు.
ఇన్ కేస్ ఆల్రెడీ ఉంటే వేసేసుకోవచ్చు కదా రెడ్ వర్క్ బ్లౌజ్. అలాగా బ్లౌజులు ఎక్కువ ఉన్న వాళ్ళు వేసేసుకుంటారు కదండి. దీని కాస్ట్ వచ్చేసి 25,000.
25,000.
ఇప్పుడు మంచి పర్పుల్ కలర్కి మధ్యలో ఈ వీవింగ్ చూసారు ఎంత బాగుందో.
ఇది చూడండి డిజైన్. ఈ మధ్యలో డిజైన్ మీకు క్లారిటీగా తెలుస్తుందండి. Peacock new combination, old style Kanchi border.
Yes,
Old style Kanchi border. ఈ కాంబినేషన్ కూడా బాగుంటుందండి.
లాస్ట్ టైం మనం ఆఫర్లో చాలా sarees పెట్టాం కదండి, ఒక 50 వరకు.
60 పెట్టామండి షార్ట్ వీడియో. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయండి. ఒక 5, 6 ఫిల్టర్ చేస్తే ఉంటాయి కదా, అంతే బాగా. కాకపోతే ఏంటంటే ఫోన్ చేసిన వాళ్ళకి రిప్లై ఇవ్వలేకపోయామండి. వీడియో రిలీజ్ అయింది 10 మినిట్స్ నుంచి అందరూ వస్తూనే ఉన్నారు. అంటే దగ్గర ఉండే వాళ్ళు ఉంటారు కదా. నైట్ నాకు 9:45 అయింది.
అయ్యో, కానీ మంచి కలెక్షన్ మీకు వచ్చింది కదా.
కానీ అందరూ ఫోన్లో ఏంటంటే మీరు రిప్లై ఇవ్వట్లేదు, ఎందుకు పెట్టారు, అయిపోయినాయి అన్నారు. అందరికి ఇచ్చామండి. వచ్చిన వాళ్ళు ఏంటంటే 5, 6 అలా తీసుకెళ్ళిపోయారు. నిజంగానే నాకు అనిపించింది ఆన్లైన్ వాళ్ళకి ఏమీ చేయలేకపోయామని. కానీ మేము ఒక్కళ్ళే ఉండడం వల్ల ఎవరికి రిప్లై ఇవ్వలేకపోయాం.
సో అంటే చూసుకొని ఈసారి నుండి కొంచెం ఇవ్వండి పాపం రిప్లై.
తప్పకుండా ఈసారి చూద్దాం. ఒకటి మొత్తం ఆన్లైన్ వాళ్ళకి పెడదాం.
షూర్ అండి. సో ఈ saree కాస్ట్ వచ్చేసి
ఇది 16,500 అండి.
16,500 అంటండి. saree ఎంత బాగుంది కదా, వర్త్. ఒకసారి పువ్వులు అంటారు, ఒకసారి ఆకులు అంటారు, మొత్తం నేచర్ అంతా మీ చీరల్లో పెట్టేశారండి. బాగుంది. మంచి పర్పుల్కి ఆరెంజ్ కలర్.
మన దగ్గర లిమిటెడ్ స్టాక్ అయినా అన్నీ ఒక్కొక్క saree ఒక్కొక్క డిజైన్లో ఉంటాయండి.
అవును, ఇదిగోండి.
పట్టు బై పట్టు అండి.
కల్నేతలో బ్లౌజ్.
అంటే పెద్ద పెద్ద షోరూమ్స్ వాళ్ళందరూ నేర్పించే వీవర్స్ దగ్గర నుండి డైరెక్ట్ గీతా గారు కూడా తెచ్చేసుకుంటారనమాట. సో కాస్ట్ టు కాస్ట్ అంటే మినిమల్ మినిమల్ మార్జిన్ వేసుకొని ఇస్తారనమాట. అందులో హైరానా పడేది ఏం ఉండదు, ఆవిడ గాబరా పడి అమ్మేయాలి అని కూడా ఏం ఉండదు. ఎందుకంటే ఇంట్లోనే ఉంటారు, వచ్చిన వాళ్ళే తీసుకుంటారు అనే టైప్లో అనమాట.
అంతే అండి.
వస్తే వచ్చారు, లేకపోతే స్వప్న గారు వీడియో పెట్టేద్దాం వచ్చేస్తారు అని చెప్పేసి అయిపోతే అసలు ఫట్ ఫట్ మని ఉండవు. ఆన్లైన్లో కాల్ చేసిన వాళ్ళకు కూడా ఉండవు అనమాట. ఇంత తక్కువ రేట్లో అండ్ మంచి సూపర్ ప్యూర్ క్వాలిటీ కాబట్టి గీతా గారి దగ్గర డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. అండ్ కొన్ని శారీసే పెట్టుకుంటారు, టెన్షన్ పడరు ఆవిడ. మళ్ళీ చీర నా డిజైన్
చూసారా? అప్పుడు కొంచెం బ్రాడ్‌గా ఉండేది. ఇప్పుడు సన్నగా చేసేసి బోర్డర్ మార్చాం.
ఎందుకంటే నాకు పెద్ద పెద్ద పిటుకలు ఇచ్చారు, ఇప్పుడు మీరు చిన్నగా చేశారు. కానీ ఆ saree నన్ను ఎంతమంది అడిగారండి
ఎందుకంటే నాకు 3 డేస్ బ్యాక్ కూడా మీది అది పెట్టి అడిగారు.
అసలు మీకు అర్థమవుతుందా? ఆ చీర నాకు ఇచ్చారు, బాగానే ఉంది, కట్టుకున్నాను, బాగానే ఉంది. ఆ ఫోటోలు ఎక్కడికన్నా మళ్ళీ కట్టుకెళ్దామంటే అవకాశం లేకుండా చేశారు ఆ చీరని.
కట్టుకోండి పర్లేదు.
మళ్ళీ ఇంకా ఏం కట్టుకుంటావు ఆ చీరని ఏమన్నా అంటే ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు అందరు గుర్తుపడతారు, అట్లా అయిపోయింది.
నా 3 డేస్ బ్యాక్ కూడా ఒక ఆవిడ అడిగారండి స్క్రీన్‌షాట్ పెట్టి.
నా బాధ అర్థం కావట్లేదు గీత గారు ఆవిడదే చెప్తున్నారు.
అర్థమై
ఇదిగోండి మళ్ళీ ఇంకొక blouse.
blouse. Okay.
3 days back same photo పెట్టి చీర అడిగారు, అది లేదు కానీ మళ్ళీ తెప్పించారు. పిచ్చుకలు కొంచెం సైజ్ తగ్గాయి, డైటింగ్ చేస్తున్నాయా?
బోర్డర్ కూడా మారుతదండి. ఫ్యాన్సీ బోర్డర్.
పిచ్చుకలు డైటింగ్ చేస్తున్నాయా?
మనం డైటింగ్ చేయట్లే, అవి డైటింగ్ చేస్తున్నాయి.
బాగుంది. ఈ saree నేను కట్టుకున్నప్పటి నుండి మా చుట్టాలు కూడా ఎంతమంది అడిగారు. అండ్ చుట్టాల అమ్మాయిల్లో కూడా ఒక ఆవిడ తీసుకున్నాను.
అది మనం రిలీజ్ చేసే చాలా నెలలైపోయింది కదండీ! ఇంకా మారుద్దాం అనేసి ఇలా ఒక ట్రైలేసామనమాట. ఎలా ఉందో మీరు చెప్పండి మరి.
బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్ మార్చారు కదా, పింక్కి గోల్డ్.
హ్మ్.
ఈ కలర్ దేనికైనా బార్డర్ సెట్ అయిపోతుంది కదండి.
అవునండి. ఇది 17,500 అండి.
ఎందుకండి ప్రతిదానికి అలా బార్డర్ వేసేసారు పిచ్చుకలకి?
అవుట్‌లైన్ అండి. ఇప్పుడు ఇది ఫ్యాషన్ అంట. అవుట్‌లైన్‌లో ఇలా థ్రెడ్ వచ్చేది.
ఓకే. అండ్ ఇది ఓల్డ్ బార్డర్ స్టైల్ అండి, అది చాలా బాగుంది.
అవునండి. ఓల్డ్ కడ్డీ బోర్డర్‌కి స్మాల్ డిజైన్ అండి అంతే.
ఇది బ్లౌజ్, saree అంతా ఇలా వస్తుంది, చాలా బాగుంది. సీ గ్రీన్ కదండి, సీ గ్రీన్లో మనకి Meenakari work వచ్చింది, అటు ఇటు బార్డర్
అవును. Sea green. హ్మ్. కలర్ పట్టు థ్రెడ్స్ కూడా వచ్చినాయి కాబట్టి ఇది కడితే లుక్ చాలా బావుంటదండి.
చాలా బాగుంటుంది. ఇది దీని కాస్ట్
17,500.
మళ్ళీ ఇందాక చూసిన బార్డర్లోనే మనకి మ్యాట్ ఫినిష్ లాగా వచ్చింది, అది కాదా?
అహా! ఇది ఎప్పుడు మన దగ్గర ఉంటది కదండీ! ఈ మిడిల్ వన్ డిజైన్.
అదే నెక్లెస్ డిజైన్ టైప్లో ఉంటుంది.
ఆ! అలా.
అండ్ ఒక్కసారి మీరు బార్డర్ చూడండి పర్టికులర్గా, ఆ నెమలి అసలు ఎంత బాగుందో డీటెయిలింగ్.
ఇది ఎప్పుడు మన దగ్గర ఉంటదండి. ఇది మన దగ్గర మోడల్ స్పెషల్ అన్నమాట. ఈవెన్ హాఫ్ sarees కూడా తీసుకుంటారు. ఇదైతే బ్లౌజ్ కూడా స్పెషల్ అండి. ఈ బ్లౌజే సరిపోతుంది. ఇంకేం అవసరం లేదు.
అవును, ఈ బ్లౌజ్ సరిపోతుంది. నాకు పైన బార్డర్ నచ్చిందండి,
ఎందుకంటే చీర బాగా హైలైట్. స్మాల్ బోర్డర్, చిన్న డిజైన్.
నీట్గా ఉంది, మ్యాట్ ఫినిష్ లాగా ఉంది.
దీని మీద సిల్వర్ are gold ఏదైనా జ్యువెలరీ వేసుకోవచ్చు.
ఏదైనా. ఇది 18,000 అండి.
ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇందాక చూసిన saree అపోజిట్ కాంబినేషన్, ఇది మళ్ళీ అపోజిట్ వచ్చింది.
అవునండి.
ఇది డార్క్ బ్లూ.
పట్టు బై పట్టు అండి. ఇది 15,000 పడుతుందండి.
15,000 ఏనా ఇది?
అవునండి.
బాగుంది. కంప్లీట్ ఎల్లో saree. దీనికి పింక్, గ్రీన్, పర్పుల్ ఏది వేసుకున్నా బ్లౌజ్ బాగుంటుంది.
ఆపోజిట్ కలర్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
లేదా సేమ్ సింగిల్ వెళ్ళిపోవాలంటే ఇలా వచ్చింది. కంప్లీట్ మనకి సిల్వర్ వీవింగ్ వచ్చింది మధ్యలో.
సెల్ఫ్లో కూడా చూడండి, ప్యారెట్స్ అవి డీటెయిలింగ్ బాగా కనిపిస్తాయి.
ప్యారెట్స్ని హైలైట్ చేశారు. ఇది ఎంత పడుతుందండి?
ఇది 16,500.
ఈసారి కలెక్షన్ ఎక్కువ పెట్టారండి, బాగున్నాయి చాలా, అన్నిటికీ డిఫరెంట్ డిఫరెంట్.
బాగున్నాయి.
ఇవి బటర్ఫ్లైస్ వచ్చాయి లీవ్స్తో పాటు, మధ్యలో మనకి సీ గ్రీన్తో పింక్ కాంబినేషన్ బార్డర్ వచ్చింది.
అవునండి. ఇది పేస్టల్ కలర్ కూడా అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
ఇది బ్లౌజ్ వచ్చింది. ఈ బ్లౌజే సరిపోతుంది. సింపుల్ వర్క్ అయితే చేయొచ్చు, మరీ హెవీ వర్క్ అయితే వద్దు.
మధ్యలో ఇవి డీటెయిలింగ్ కూడా చాలా బాగుంటుందండి. సింపుల్గా ఉంటుంది, డిజైన్ బాగా ఎలిగెంట్గా కూడా.
సెల్ఫ్ అయినా కూడా చాలా నీట్గా క్లియర్గా తెలుస్తుంది.
అవునండి.
ఈ saree వచ్చి కాస్ట్ అండి?
17,000 అండి.
రెడ్ బార్డర్ ఉన్నవి అది లుక్కే అసలు వేరే అండి గీత గారు కదా.
ఇప్పుడు పెళ్లి వాళ్ళు వచ్చి ఒక 3-4 sarees తీసుకుంటే రెడ్ saree కానీ రెడ్ బార్డర్ కానీ ఒకటి ఉండాలండి కంపల్సరీ.
అవును అవును. దీంట్లో మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది.
Tissue blouse red,
saree అంతా ఇది. అబ్బా ఎంత బాగుందో, మంచి పింక్ అండి, మంచి పింక్కి రెడ్ కలర్, చాలా బాగుంది.
peachish pink.
Peaches pink.
ఇది 16,500 అండి.
నెక్స్ట్ ఇది స్పెషల్ saree అని నాకు అర్థమైంది, తెలుస్తుంది.
అవును.
చాలా రిచ్గా ఉంది.
2 గ్రామ్స్ జెరీ అండి.
ఓ
2 గ్రామ్స్ జెరీ designer saree అండి.
చూడండి saree అంతా ఇలా లోటస్, అసలు ఎంత బాగుంది కదా యశు. లుక్ టూ గుడ్ తెలిసిపోతుంది.
అసలు మీకు ఫ్యాబ్రిక్ తెలిసిపోతుంది. ఇందాక sarees కి ఈ sarees కి ఫ్యాబ్రిక్ తెలిసిపోతుందండి.
ఇది ఎంత పడుతుందండి?
ఇది 35,000.
35,000 రూపీస్.
బయట అయితే ఇంకా అంటే షోరూమ్ని బట్టి ఉంటాయి, బయట అయితే ఇంకా చాలా ఎక్కువే ఉంటుందండి ఇది ప్రైస్.
అవును, మేబీ మీకు ఇంకొక 10-15 థౌసండ్ ఎక్కువ ఉండొచ్చు. బట్
2 సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తాయండి.
భలే ఉందండి, క్వాలిటీ తెలిసిపోతుంది అలా. ఇందులో ఇంకొక saree ఉందా? ఇది ఒక్కటేనా?
ఇంకొక saree ఉందండి.
అది కూడా చూపించండి, రెండు పక్క పక్కన పెట్టి చూపిద్దాం. ఆహా,
ఇదేమో రెడ్. రెడ్ ఎందుకు వేయించామంటే అండి, ఇప్పటికి కొందరు పెళ్ళికి రెడ్ కంపల్సరీ అని అడుగుతున్నారు, అందుకని రెడ్ వేయించు.
మీరు ఇటు చూడండి, ఈ డిజైన్, ఈ రెండు సేమ్ కాస్ట్ అండి.
రెండు సేమ్ కాస్ట్ సేమ్ క్వాలిటీ అండి.
ఎంత బాగుంది, ఏది తీసుకోవాలో ఇప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంది అట్లుంది.
పింక్ బాగుంటుంది, రెడ్ బాగుంటుంది బ్రైడ్స్కి.
ఇది చూడండి saree అంతా డిజైన్ అసలు ఎంత బాగుంది.
భలే ఉంది. అటు ఇటు ఈక్వల్ బార్డర్ వచ్చేసి వర్క్ చాలా కొత్తగా అసలు భలే ఉందండి.
డీటెయిలింగ్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంది అసలు, సూపర్ టూ గుడ్ ఉంది. పెళ్లి కూతురికైతే అద్దరిపోతుంది అసలు కదండి.
పెళ్లి పీటల మీదైనా, రిసెప్షన్ దేనికైనా ఈ saree సూటబుల్ అండి.
అవును.
ఇవి 35,000 2 grams gold zari అండి.
రెండు ఇది కూడా ఒకసారి మీకు ఇలా చూపిస్తాను. ఆహా, బాగుంది,
చాలా బాగుంటుందండి. నాకు ఈ ఫ్యాబ్రిక్ చాలా ఇష్టం పర్సనల్గా.
అవును. ఇది ఈ కాంబినేషన్ ఉంటుంది కానీ కొత్త డిజైన్ వచ్చింది ఇప్పుడు మనకి.
అవునండి, కొత్త డిజైన్, పట్టు బై పట్టు అండి.
దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది.
ఇది 16,000 saree
Very nice. గోల్డ్లో కూడా మన దగ్గర ఎప్పుడు ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, ఎప్పుడు సేమ్ డిజైన్ కాదు కానీ గోల్డ్లో ఉంటాయి. ఎందుకంటే 5 sarees ఒక గోల్డ్ saree ఖచ్చితంగా అడుగుతారు.
compulsory.
దీని కాస్ట్
14,500 reasonable.
కూడా ఆల్మోస్ట్ అంతే ఉంటాయి, 15, 14. ఇది మధ్యలో వచ్చింది సీ గ్రీనే కానీ చాలా లైట్ ఫినిష్, పేస్టల్ ఇచ్చేసి అటు ఇటు నావీ బ్లూ saree అంతా ఇలా ఉంది.
Pastel అండి, చాలా లైట్ కలర్. ఇది 16,000 పడుతుందండి.
ఇవన్నీ ఓల్డ్ టైప్ బార్డర్స్ మళ్ళీ వస్తున్నాయి కదండి, మళ్ళీ పెడతాం.
అవునండి, ఓల్డ్ కంచి స్టైల్ బోర్డర్స్ అని ఇప్పుడు అడుగుతున్నారు. ఎందుకంటే గ్రాండ్ పేరెంట్స్ sarees రీక్రియేషన్ అని పెళ్లి కూతురు చేసినప్పుడు ఏదైనా ఒక అకేషన్లో కట్టుకుంటున్నారండి, ఎంగేజ్మెంట్కి అలా.
అవును. అండ్ ఇది చూడండి, హ్యాండ్ మొత్తం హ్యాండ్లూమ్ sarees కదా. అండ్ గీత గారు, మీరు 2-3 సార్లు నాకు ఫోటో పెట్టారు గుర్తుందా? విజయవాడలో నేను పెళ్ళికి, మృదుల పెళ్ళికి కట్టుకున్నప్పుడు శారీకి కావాలి అంటే ఫొటోస్ పెట్టారు. అప్పటికి ఇట్లా లేస్ వేయించుకుంటున్నారు కదా శారీకి,
అవునండి, కింద కట్ వర్క్ బోర్డర్స్ వేయించుకుంటున్నారు. ఇదివరకు అవి చాలా కాస్ట్ ఉండే కానీ ఇప్పుడు అవి కూడా చాలా రెడీమేడ్, చాలా అంటే ఎక్కువ దొరుకుతున్నాయి పీసెస్, కలెక్షన్ ఎక్కువ ఉంటుంది.
అట్లా కూడా బాగుంది.
saree లుక్కే మారిపోతుందండి, చాలా బాగుంటుంది.
అవును, లుక్ చాలా బాగుంటుంది. అంటే ఒకసారి ఇలా కట్టుకొని మళ్ళీ అట్లా చేసుకోవచ్చు.
ఇంకొకసారి అలా చేసుకోవచ్చు.
Red collection last time రెడ్కి green ఇచ్చారు, ప్లెయిన్ కావాలని అడిగిన వాళ్ళకి ప్లెయిన్ చేయించారు.
red
మళ్ళీ ఇప్పుడు గ్రీన్ కాంట్రాస్ట్ చేయించారు.
మొన్నే పోయిన వారంలోనే ఇద్దరు ముగ్గురు కాల్ చేసి రెడ్ లేదా అన్నారండి. అప్పుడైతే మన దగ్గర అవైలబిలిటీ లేదు, అందుకని రెడ్ వేయించాం. రెడ్కి గ్రీన్.
దీనికి బ్లౌజ్ వల్లనే, గ్రీన్ కాంట్రాస్ట్ వల్లనే ఇంకా హైలైట్ అవుతుందండి చీర.
అవునండి, బాగుంటుంది. ఇది 16,000 saree అండి, లెహెరియా డిజైన్తో.
ఇదిగోండి 16,000. ఇది మంచి sea green,
మన వీడియోకి last saree,
but super super collection.
new combination. Design కూడా చూడండి, పట్టు బై పట్టు అండి, చాలా స్మూత్గా చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ పట్టు బై పట్టు.
ఈరోజు అయితే ఏ శారీకి ఆ saree హైలైట్ అండి. సో పట్టు చీర రిక్వైర్మెంట్ ఉంటే saree తీసుకోండి. వెళ్ళేటప్పుడు మీ ఫోన్ నెంబర్ డీటెయిల్స్ ఇవ్వండి, చక్కగా లక్కీ డ్రా తీస్తాం. నెక్స్ట్ టైం ఇంకా మీరు కొనాల్సిన అవసరం లేదు, మీ పేరు వచ్చేస్తే కనుక లక్కీ డ్రాలో హ్యాపీగా మేమే శారీని గిఫ్ట్ ఇస్తాం, హార్ట్ఫుల్గా
ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి కూడా మనం రాసి పెడతామండి.
రాసి పెడతాం. మేము వచ్చి లక్కీ డ్రా తీస్తాం,
మేము విడిగా కూడా తీయమండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందే వీడియోలోనే రిలీజ్ చేస్తాం.
మీ ముందే తీస్తాం. ఓకేనా? సో మరి sarees నచ్చాయి కదా, పట్టు చీర రిక్వైర్మెంట్ ఉంటే కనుక హ్యాపీగా తీసేసుకోండి. బట్ 1-2 డేస్లో sarees అయిపోతాయండి. 2 డేస్ తర్వాత మీరు అడిగినా ఉండవు కాబట్టి ఆ రోజే హ్యాపీగా బుక్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం శ్రీ sarees లో. బాయ్.